Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
Sir.
What is the situation now?
Sir, పైనున్న పార్టీ హాల్లో కలెక్టర్ గారు అమ్మాయి బర్త్డే జరుగుతుంటే ఎవరో ఉగ్రవాదులు వాళ్ళను బంధించారు. పార్టీలో ఉన్న మిగతా వాళ్ళను బయటికి పంపించి లోపలికి వెళ్లే అన్ని దారులు వాళ్ళు క్లోజ్ చేశారు. డిమాండ్లేంటో చెప్పట్లేదు. అయినా
ఇవన్నీ నువ్వు నాకు ఫోన్లో చెప్పినవే కదా, మరి పోలీస్ యాక్షన్ ఎందుకు తీసుకోలేదు?
అది రిస్క్ సార్, వెరీ డేంజరస్. ఒకవేళ మనం తొందరపడితే కలెక్టర్ గారి కుటుంబానికి.
సత్యనాథ్ ఎక్కడ?
నాకు తెలియదు సార్.
వీడేమిటి ఫోన్ తీయటం లేదు? బలరామేడి?
Constable Balaram reporting sir.
Satyanath ఎక్కడయ్యా?
ఫోన్లో దొరకడం లేదు సార్, క్వార్టర్స్లో లేదని వాళ్ళ అమ్మ చెప్పింది. మొబైల్ రింగ్ అవుతాం సార్, కానీ తీయడం లేదు.
ఛే, ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో వీడెక్కడికి వెళ్ళాడు?
ఇంకెక్కడికి వెళ్ళుంటాడు? మబ్బులు పట్టగానే కప్పల వేటకో లేక చేపల పట్టడానికో వెళ్ళుంటాడు సార్. అక్కడ పట్టడం అయిందిగా, ఇక ఇక్కడ పడతాడు చేపలు.
సార్.
సత్య, నువ్వు ఇమీడియట్గా ఏదో ఒకటి చేయాలి. ఒక్క క్యాజువాలిటీ కూడా ఉండకూడదు.
ఓహో, ముందు నేను రోప్ ద్వారా పైకి పెడతాను, తర్వాత బాల్కనీకి చేరుకొని అక్కడి నుంచి కిటికీ ద్వారా లోపలికి పెడతాను. అప్పుడు బలరాముని పంపించండి.
అమ్మో నేనా?
అవును, రెండోసారి పిస్టల్ సౌండ్ రాగానే పోలీస్ ఫోర్స్ని పంపించండి.
షడప్. ఓకే, ప్రొసీడ్. జాగ్రత్త.
ప్లీజ్, మీకేం కావాలో చెప్పండి.
మాట్లాడితే చంపేస్తా. Okay proceed.
Okay sir.
Hello
Mister SP, collector వాళ్ళ కుటుంబాన్ని రక్షించడానికి మీరు పంపించిన ఇన్స్పెక్టర్ ఇప్పుడు మా బందీ అయ్యాడు. ఇంకోసారి పోలీసుని పంపించి మమ్మల్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తే
సత్యాన్ని వాళ్ళు బంధించారట.
అదిగో సత్య సార్ వేషం మార్చి విజిలేస్తున్నారు. Yes sir.
Balaram, get ready.
SP Balaram గారు, నాకు శక్తినివ్వండి. ఈ కానిస్టేబుల్ బలరాంకి డబుల్ ప్రమోషన్ ఇప్పించి ఇన్స్పెక్టర్ అయ్యేలా అనుగ్రహించండి, ఆశీర్వదించండి మా బాస్కి.
జైల్లో ఉన్న మా వాళ్ళని వదిలేయాలి. దాంతోపాటు 5 లక్షలు మాకివ్వాలి.
ఇంకోటి కూడా దొరికాడు బాస్.
ఏ ఎస్పీ, మళ్ళీ పోలీసుని పంపించావు.
సార్ దీన్ని పట్టుకోండి, నా చేతులు వణుకుతున్నాయి, నేను దగ్గరలోనే ఉంటాను సార్.
Sir, మీరు ఆ టెర్రరిస్టుల్ని ఎలా పట్టుకోగలిగారు?
అది ఒక రిస్క్తో కూడిన ఆపరేషన్. మాలాంటి వాళ్ళకి ఇది మామూలే. నిజం చెప్పాలంటే ప్రాణాన్ని పణంగా పెట్టి చేసిన సాహసం. అది ఫలించినందుకు చాలా ఆనందంగా ఉంది. మారణాయుధాలతో ఉన్న తీవ్రవాదుల చెర నుండి చిన్న గాయం కాకుండా కలెక్టర్ గారిని వాళ్ళ కుటుంబాన్ని రక్షించగలగటం నిజంగా నా అదృష్టం అని నేను భావిస్తున్నాను, గర్విస్తున్నాను. That's all.
<laughs> Sir చొరవ కనుక తీసుకోపోయి ఉంటే పేరు ప్రఖ్యాతులన్నీ సత్యకే పోయిండేవి.
ఎక్కడికి పోతాయి? నాకు దక్కకుండా ఎక్కడికి పోతాయి? మీలాగే నాకు సెల్యూట్ చేసి నిలబడే వెధవ రిజర్వేషన్ పేరుతో నా సేమ్ ర్యాంక్లోకి వచ్చాడు. వాడిని కంట్రోల్ చేయకపోతే నేను వాడికి సెల్యూట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
అలా జరగకుండా ఉండడానికి నువ్వు ఆడిన డ్రామా బాగుంది. ఛానల్స్ లో, పత్రికల్లో బాగా పబ్లిసిటీ చేసుకున్నావుగా. ముకుందవర్మ గారి సాహసాలు, సర్వీస్ హిస్టరీ నుంచి ఆయన ఇష్టపడి తినే తిండి, లోపల వేసుకునే అండర్వేర్ వరకు టీవీలో బాగా మెరిపించావు కదా. కితరా సమజ్దార్ బేటా, బాబుకు అర్థమైందిలే. ఒకసారి అభినందించి పోదామని వచ్చా. Hearty congratulations. ఎవరికో పుట్టిన బిడ్డకి నేనే తన తండ్రిని చెప్పగల గొప్ప మనసు ఉన్న వ్యక్తికి ఈ అభినందనలు.
You are correct. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. చెప్పాలంటే పక్కింట్లో పరిసర ప్రాంతాల్లో చాలా మంది పిల్లలు ఉన్నారు. నాకు రాయల్ బ్లడ్ కదా. పాతకాలంలో క్షత్రియ రక్తం ఉన్న వాళ్ళని వెతికి పిల్లల్ని కనే పద్ధతి ఉండేదట. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్ అయిన ఐజీ గారి రక్తంలో కూడా మా క్షత్రియ రక్తమే ఉన్నదని నా అనుమానం.
దేవుడి కంటే ఎక్కువగా గౌరవించే మన సార్ గురించి నువ్వు నీచంగా మాట్లాడుతున్నావు. మా నాన్న ఎవరో నీకు తెలియదురా? పల్లెవాడైన సాంబయ్య కొడుకురా ఈ సత్యనాథ్. గుమ్మడి గింజ నాటితే బీరకాయ మొలదరా.
Sir, he is mad. ఏ కారణం లేకుండా నా మీద అటాక్ చేశాడు.
అది నిజమే సార్, అడ్డుకోపోతే నన్ను కూడా కొట్టాడు.
సార్ అది
నువ్వేం చెప్పొద్దు, నాకు అన్ని విషయాలు తెలుసు. I will see that you are suspended from the service. Get out from here.